వ్యత్యాసం ఏంటండి?
నిజంగా రాజశేఖర రెడ్డి నిజంగా రాజు. అదే జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలంటే క్వైట్ ఆపోజిట్.
మీకు ఇవ్వకపోవటానికి కారణం ఏంటనేది అన్న అసలు మీ ఇద్దరి మధ్య
ఎవరితో కూడా వివాదం అవసరమైతే వివాదం తప్ప అనవసర విషయాల్లో వివాదం పెట్టుకోము. ఆ విధంగా ఉండటం వారికి నచ్చల.
అంటే అపరిచితుడు అని అంటారు, అది నిజమే అయితే.
కొంతమంది అంటారు అపరిచితులు అంటారు, కానీ అన్నీ కూడా ఎక్కడ కూడా అవకాశం అనేది కనిపించదు. అని
ఎమ్మెల్యే పదవికి అసలు విలువే లేదు అక్కడ.
దానిలో తప్పేం కాదు, తప్పులేదు.
వైసీపీ అనేది ఒక పార్టీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మనుగడ సాగించే పరిస్థితి భవిష్యత్తు ఉందంటారా?
ఒక మెమోరాండము, ఒక ఆందోళన చేస్తుంటే దాని గురించి మాట్లాడచ్చు. ఎవరు ఆందోళన లేదు, అడిగిన వాళ్ళు ఎవరు లేకుండా మీరు ఒక్కరే విశాఖపట్నం రాజధాని చెప్పి ప్రకటించుకోవడం అనేది
టచ్ చేస్తారనే దాని అర్థం.
మేమే జవాబుదారి కదా. రేపు పొద్దున్న ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు మా పని ఏమైందని అడిగేది వాళ్ళే కదా, సమస్య పరిష్కారం.
Welcome to Telugu one. 3 దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ జీవితం, విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో చురుగ్గా ఆనాటి కాంగ్రెస్ పార్టీలో పాల్గొంటూ ఉమ్మడి కృష్ణా జిల్లాలో డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రధాన అనుచరుడిగా కృష్ణా జిల్లాలో సామినేని ఉదయభాను అంటే రాజశేఖర్ రెడ్డి ఆత్మ అనేలాగా అంత ఇదిగా రాజశేఖర్ రెడ్డికిను సామినేని ఉదయభానుకి ఉన్న బంధం అటువంటిది. ఆయన పట్ల ఎంత ప్రేమ ఉంది అనేది కృష్ణా జిల్లా రాజశేఖర్ రెడ్డి రకరకాల పర్యటనల నిమిత్తం పార్టీ కార్యక్రమాలు, కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలకి విజయవాడ వచ్చినప్పుడు మొత్తం అన్నీ తానే అయ్యి రాజశేఖర్ రెడ్డికి సంబంధించిన వర్గం ప్రధాన అనుచరుడిగా ఉండేవాళ్ళు. ఆనాటి ఆయన అనుచరులుగా రాజశేఖర రెడ్డి అనుచరుడుగా సామినేని ఉదయభాను ఉంటే, సామినేని ఉదయభాను అనుచరులుగా ఆయన కింద పనిచేసిన వ్యక్తులు పేర్ని నాని కానీ, తలశిల రఘురామ్ కానీ, మాజీ మంత్రి జోగి రమేష్ కానీ, వీళ్ళ ముగ్గురు కూడా సామినేని ఉదయభాను గారి కంటే జూనియర్స్. ఆయన యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వీళ్ళు కింద సెక్రటరీలుగా పనిచేసిన పరిస్థితి. ఆ సుదీర్ఘ రాజకీయ అనుభవంలో మంత్రి అవకాశం ఉండి కూడా మచ్చలేని రాజకీయం చేసి జిల్లాలో మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీని వీడి వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడు జగన్మోహన్ రెడ్డి పెట్టిన పార్టీలో మొట్టమొదటిసారిగా జాయిన్ అయ్యి నేనున్నాను రాజశేఖర రెడ్డి కొడుకు అండగా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డితో నడిచినా కూడా అంత విశ్వసనీయతగా ఉన్నప్పటికీ కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆయనకు ఆ పార్టీలో అన్యాయమే జరిగింది అనేది జిల్లా ప్రజల మనసులో మాట. అసలు ఏం జరిగింది అనేదాన్ని ఆయన రేపొద్దున ఉదయభాను గారు జనసేనలోకి జాయిన్ అవబోతున్నారు. జాయిన్ అవటానికి ముందు ఎక్స్క్లూజివ్గా తెలుగు వన్ ప్రేక్షకులతో మాట్లాడటానికి మన స్టూడియోకి వచ్చినారు. నమస్కారం ఉదయభాను.
నమస్కారం అండి.
ఇప్పుడు నేను చెప్పినట్టు రాజశేఖర రెడ్డి గారితో మీకు ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంది, ఒక అన్నదమ్ముల అనుబంధం, స్నేహితులు, మీరు ఆయన ప్రధాన అనుచరుడు కృష్ణా జిల్లాలో. కానీ మరి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చేటప్పటికి అది ఎక్కడ, ఆ గ్యాప్ ఎక్కడ వచ్చింది?
యూత్ కాంగ్రెస్లో రాజకీయ జీవితాన్ని ప్రారంభించాను. అంచెలంచెలుగా నేను రాజకీయాల్లోకి వచ్చాను. మా కాన్స్టిట్యూన్సీకి వచ్చేసరికి సొసైటీ అధ్యక్షుడిగా, జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, పంచాయతీలో వార్డు మెంబర్గా స్టార్ట్ అయ్యి నేను రాజకీయ ప్రస్థానం చేశాను. ఆ తర్వాత 3 సార్లు ఎమ్మెల్యేగా అయ్యాను. మొట్టమొదట నాకు రాజకీయాల్లో దశ దిశ కల్పించిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆనాడు పర్వతనేని ఉపేంద్ర గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు 99లో. కంటెస్ట్ చేసేటప్పుడు జగ్గయ్యపేట సీటు ఎమ్మెల్యేగా ఉదయభాను సరిపోడు అని చెప్పి ఖచ్చితంగా చెప్పిన వ్యక్తి పర్వతనేని ఉపేంద్ర గారు. జిల్లా నాయకులు కూడా ఆనాడు ఉమ్మడి కృష్ణా జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఉదయభాను కేవలం యూత్ కాంగ్రెస్ ఉన్నాడు తప్ప పెద్ద కాంగ్రెస్తో పెద్దగా టచెస్ లేవు, సరిపోడని చెప్పి వాళ్ళు కూడా తేల్చి చెప్పారు. దాని మీద రాజశేఖర రెడ్డి గారు ఒకటే తెలియజేశారు, ఉదయభాను విజయం నాది బాధ్యత, నేను తప్పకుండా గెలుస్తానని నేను చెప్తున్నాను అని చెప్పి బల్లగుద్ది ఆ రోజు ఢిల్లీలో ఎవరిని కాదన్నా కూడా నన్ను ఎమ్మెల్యే టికెట్ నాకు ఇచ్చి ముందు నడిపించారు. ఆ రోజు 99లో కృష్ణా జిల్లాలో నలుగురే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలుగా గెలిచారు. నేను, బుద్ధప్రసాద్, పిన్నమనేని వెంకటేశ్వరరావు, జలీల్ ఖాన్. గెలిచిన నలుగురిలో కూడా కృష్ణా జిల్లాలో నాకే ఎక్కువ మెజార్టీ వచ్చింది. కాబట్టి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు నాకు రాజకీయ భిక్ష పెట్టిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. కాబట్టి ఆయన వెంటనే ఆయన్ని నేను ఫాలోయర్గా మొట్టమొదటి 99 నుంచి 2009 వరకు, 99 ముందు ఉన్నాను, తర్వాత కూడా ఆయన చనిపోయేంత వరకు కూడా చివరి రోజు వరకు నేను వారి వెంట నడిచాను. కాబట్టి ఆ కుటుంబం రాజశేఖర రెడ్డి గారు చనిపోగానే ఆకస్మిక మరణం తర్వాత ఆ కుటుంబానికి అండగా ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టగానే ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి గారు నాకు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి. కిరణ్ కుమార్ రెడ్డి నేను బెంచ్ మేట్స్ అసెంబ్లీలో రాజశేఖర రెడ్డి గారి వెనకాల ఉండేవాళ్ళం. ఆయన 1వ నెంబర్ అయితే రాజశేఖర రెడ్డి గారి అసెంబ్లీలో 2వ నెంబర్ కిరణ్ కుమార్ రెడ్డిది, 3వ నెంబర్ నాది, 4వ నెంబరు నేటి తెలంగాణ మంత్రి శ్రీధర్ బాబుది. ఆ విధంగా కిరణ్ కుమార్ రెడ్డి నా బెంచ్ మేట్ ముఖ్యమంత్రి అయినా సరే ఉండేవాళ్ళం.
సన్నిహితంగా ఉండేవాడు.
మరి ఆయన కూడా కాదని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి తనయుడిగా ఆయన పార్టీ పెట్టాడు, అండగా ఉండాలి అని చెప్పి జిల్లాలో ఎవరు రాలా ఎక్స్ఎమ్మెల్యేస్గా. ఆ రోజు నేను కూడా ఎక్స్ఎమ్మెల్యేగా ఉన్నాను 9లో.
కష్టకాలంలో.
ఆయన కష్టంకాలంలో ఉన్నారు, ఆదుకోవాలి, మనం కూడా అండగా ఉండాలి. తండ్రి రాజశేఖర రెడ్డి గారికి ఆయన లేరు కాబట్టి ఆ కుటుంబానికి దగ్గరగా ఉండాలని చెప్పి నేను ఆ రోజు పార్టీలో మొట్టమొదటి వ్యక్తి నేనే జాయిన్ అయ్యాను. కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన వ్యక్తి నేను. ఒక పక్క నాకు చాలా దగ్గర సంబంధం ఉన్న ముఖ్యమంత్రి కూడా కాదని నేను ముందుకు వచ్చాను. అప్పుడు ఎవరు కూడా జిల్లాలో ఎవరు లేరు కాబట్టి అంత అండగా ఉండి జిల్లాగా అధ్యక్ష పదవి తీసుకొని కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే విజయవాడ నగరంలో ఎవరు కూడా రెంట్కి కూడా ఇవ్వాల ఆఫీస్ బిల్డింగ్. అటువంటి సమయంలో కూడా ఖాళీ స్థలంలో ఒక షెడ్ వేసి మేము 2011లో పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావం కాగానే విజయవాడలో పార్టీ ఆఫీస్ పెట్టి పార్టీని 50 మండలాలు ఉంటాయి జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో 50 మండలాలు కూడా కమిటీ వేసి మరి పెద్ద ఎత్తున మేము పార్టీని ముందుకు తీసుకెళ్ళాం.
అలా తొలి అడుగు ఆ పార్టీకి సంబంధించిన ప్రస్థానంలో మీ పాత్ర ఉంది. ఆ తర్వాత ఆయన అధికారంలోకి వచ్చారు. మొదటి 5 సంవత్సరాలు ప్రతిపక్షంగా అధికారంలో ఉండి కూడా మీరు కాంగ్రెస్ పార్టీని, ఆనాటి ముఖ్యమంత్రిని కిరణ్ కుమార్ రెడ్డిని కాదనుకుని వచ్చారు.
వచ్చాను, ముందుకు వచ్చాను,
5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నారు. తర్వాత మీ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ వచ్చిన తర్వాత పరిణామాలు, మీకు మంత్రి పదవి అన్ని అర్హతలు ఉన్న భానుకి మంత్రి పదవి రాకపోవటానికి ప్రధాన కారణం ఏంటండి?
ప్రధాన కారణం అంటూ చెప్పుకోవడానికంటూ ఏమీ లేవండి. యాక్చువల్గా నేను ప్రజలతో ఎప్పుడు కూడా మమేకై ఉంటాను, కాన్స్టిట్యున్సీలో ఎప్పుడు కూడా టచెస్లో ఉంటాను, జిల్లాలో కూడా ఎవరితో వివాదంగా లేకుండా ఉండేవాళ్ళం. పార్టీని ముందు నడిపించడంలో ప్రధాన పాత్ర పోషించాను. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సిన ఏంటంటే ఎదురుదాడి చేసేవాళ్ళు కావాలి ఆయనకి. ఆయన మనస్తత్వం ఎదురుదాడి చేయాలి, ఎదుటివాడిని బాగా తిట్టాలి, ఎదుటివాడిని అసహ్యంగా మాట్లాడాలి అన్న తత్వం వారిది. అటువంటి వాళ్ళని ఆయన ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. కాబట్టి వాడు మరి మొట్టమొదటి కూడా మంత్రులుగా ఇచ్చిన అవకాశాన్ని కూడా వారికి అవకాశం కల్పించారు. మనం కొంచెం సౌమ్యంగా ఉంటాం,
అంటే మీరు బూతులు తిట్టడంలో బాగా వెనకబడి ఉన్నారు. మీరు అది ఎల్కేజీ దాటలేదు.
కొంచెం సౌమ్యంగా ఉంటాం. మేము అందరితో నవ్వుతూ పలకరిస్తూ ఉంటాం. ఎవరితో కూడా వివాదం అవసరమైతే వివాదం తప్ప అనవసర విషయాల్లో వివాదం పెట్టుకోము. ఆ విధంగా ఉంటాం, వారికి నచ్చల. కాబట్టి రెండోసారి మంత్రి పదవి ఇవ్వడానికి అన్ని అర్హతలు ఉన్నాయి నాకు, ఉన్నా కూడా ఇవ్వలేకపోయారు ఆయన. కాబట్టి అటువంటి మనస్తత్వం
ఇవ్వకపోవటం కారణం కేవలం ఆ బూతులు తిట్టే దాంట్లో వెనకబడి ఉండటం, మీకు తిట్టడం చేతకాకపోవటం, దుమ్మెత్తి వ్యక్తిగతంగా దుమ్మెత్తి పోయకపోవటం, చంద్రబాబును కానీ లేకపోతే మా పవన్ కళ్యాణ్ కానీ
అంతే, ఉపయోగపడడం అంతే. పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవరైనా సరే ఆ విధంగా తిట్టకపోవడం వల్లే నా డిస్క్వాలిఫికేషన్. నేను కూడా వారితో పాటు తిట్టుంటే నాకు కూడా మంత్రిమండలి అవకాశం ఉండేది.
జగన్మోహన్ రెడ్డి భాను అన్న అని పిలిచేవాళ్ళ?
ఆయన సహజంగా జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ అందరినీ అన్నాన్ని పిలుస్తాను సహజంగా. ఆఫీసర్స్ని కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరైనా సరే అన్నా అని పిలవటం ఆయన అలవాటు.
అది రాయలసీమ
అది దానిలో తప్పేమని కాదు.
పిలుపు. మీకు ఇవ్వకపోవటానికి కారణం ఏంటనేది అన్న అసలు మీ ఇద్దరి మధ్య ఆ సందర్భం ఏమైనా వచ్చిందా మీతో 1-to-1 మాట్లాడుకున్న?
మొదటిసారి మినిస్టర్స్ ఇచ్చేటప్పుడు 2019 అధికారం రాగానే మినిస్టర్స్ అనౌన్స్ చేస్తారనగా నేను కూడా వెళ్ళి కలిశాను. సెకండ్ టైం తప్పకుండా ఇస్తాను అన్నా, నీకు ఫస్ట్ టైం ఇవ్వలేకపోయాను, సెకండ్ టైం తప్పకుండా ఇస్తానని చెప్పి అన్నారు.
మరి ఆయన ఒకసారి మాట ఇస్తే విశ్వసనీయత, విలువలు, మాటకు కట్టుబడిన వ్యక్తి
అదే సెకండ్ టైంకి వచ్చేసరికి ఆ దాడి ఎదురుదాడి చేయడంలో ముందు ఆ పరుగు పందెంలో ఎదురుదాడి చేసే పరుగు పందెంలో నేను వెనకబడి ఉన్నాను.
వెనకబడి ఉన్నారు.
వెనకబడటం ఉండడం మూలంగానే నాకు మంత్రి పదవి అవకాశం రాలా. ఏదైనా సరే ఆయన యొక్క మనస్తత్వాన్ని గమనించాను, దగ్గర నుండి చూశాను, గమనించాను, చూశాను. ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని దగ్గర నుండి బాగా పరిశీలించాను. ఎప్పుడు కూడా ఇదే మనస్తత్వంతో ఉంటారు కాబట్టి ఆయనతో మనం విమలలేము, కాబట్టి ఆయనతో కుదరదని చెప్పి నేను రిజైన్ చేయడం జరిగింది.
తలపండిన రాజకీయ నాయకులు వైసీపీ ప్రస్తుత పరిస్థితి గురించి ఇప్పటికి ముగ్గురు రాజ్యసభ సభ్యులు రాజీనామా చేశారు. మీరు, మీతో పాటు మాజీ మంత్రి బాలినేని, ఇంకా ఇద్దరు ముగ్గురు జనసేనలో పెద్ద ఎత్తున చేరికలు జరగబోతున్నాయి. ఈ ట్రెండ్ పరిస్థితి ఇలాగే కొనసాగితే వైసీపీ అనేది ఒక పార్టీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మనుగడ సాగించే పరిస్థితి భవిష్యత్తు ఉందంటారా?
భవిష్యత్తు అనేది చూడాలండి. మరి ఇప్పుడు యాక్చువల్గా ఈ విధమైన మనస్తత్వంతో పనిచేయడం చాలా కష్టం. నాయకత్వం ఏ నాయకుడైనా సరే ఒక ప్రజలకు జవాబుదారీగా ఉంటాడు, ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకి సర్వీస్ చేయాలి. ఆయన దగ్గర అవకాశం ఉంది, 5 సంవత్సరాల పాటు బ్రహ్మాండంగా స్టేట్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంది. మరి ఎక్కడ కూడా స్టేట్లో అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో పూర్తిగా విఫలమయ్యారు. కేవలం ఆయన చెప్పిన సంక్షేమ కార్యక్రమాలు తప్ప మిగతా విషయాల్లో, రాజధాని విషయంలో కానీ, శాండ్ కానీ, లిక్కర్ కానీ అనేక రకాల విషయాల్లో ఎవరి యొక్క అభిప్రాయాన్ని కూడా తీసుకోలేకపోయారు ఆయన. కనీసం ఒక ఎమ్మెల్యేస్ సిఎల్పి సమావేశాలు పెట్టినప్పుడు, పార్టీ సమావేశాలు పెట్టినప్పుడు, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేస్తో సమావేశం పెట్టినప్పుడు ఏ ఒక్క ఎమ్మెల్యే యొక్క ఉద్దేశాన్ని కూడా ఆయన అడగరు. ఆయన ఒక్కరే వచ్చి మాట్లాడతారు, ఆయన ఒక్కడే మైక్ తీసుకుంటారు, ఆయన ఒక్కడే మాట్లాడతాడు, చెప్పేస్తారు, దిగిపోతారు. అది ఎక్కడ ప్రజాస్వామ్యం కాదు. అదే రాజశేఖర్ గారు కానీ, అంతకుముందు ముఖ్యమంత్రి కానీ చాలామంది ముఖ్యమంత్రిని చూశాను నేను. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారిని చూశాను, ముఖ్యమంత్రి విజయభాస్కర్ రెడ్డి గారిని చూశాను, టంగుటూరి అంజయ్య గారిని చూశాను. అలానే చాలామంది ముఖ్యమంత్రి మన దగ్గర నుండి చూసాం, కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ. అలానే చూసిన ముఖ్యమంత్రుల్లో మరి ఎవరైనా సరే ఒక ఎమ్మెల్యే సమావేశం పెట్టినప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరిగే ముందు అసెంబ్లీ సభ్యులందరినీ కూడా సమావేశం పెట్టి రేపు అసెంబ్లీలో ఎజెండా ఏం తీసుకోవాలి, వ్యవసాయ రంగంలో తీసుకోవాలా, పరిశ్రమ రంగంలో తీసుకోవాలా, ఇంకా ఏ సమస్యలు తీసుకోవాలి, ఎజెండాలు ఏం పెట్టాలని చెప్పి కనీసం కూర్పు అడుగుతారు. అటువంటిది కూడా ఎప్పుడు ఎక్కడా లేదు.
రాజశేఖర్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ప్రధాన వ్యత్యాసం ఏంటండి? మనస్తత్వ
రాజశేఖర రెడ్డి గారి మనస్తత్వానికి జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత వ్యత్యాసం ఉంది. ఆ మాట నేను కాదు, ఎవరైనా చెప్తారు. ఎందుకంటే ఆయనది నిజంగా రాజశేఖర రెడ్డి అంటే నిజంగా రాజు, రాజా. ఆయన ఎప్పుడైనా సరే ఎవరైనా సామాన్యుడు కూడా కలవచ్చు.
అసెంబ్లీలో ఉంటే అపాయింట్మెంట్ అక్కర్లా, మెట్లు దిగేటప్పుడు, లిఫ్ట్లో ఉన్నప్పుడు, లిఫ్ట్ దిగిన తర్వాత, వెహికల్ ఎక్కేటప్పుడు ఎవరినో వెళ్ళి కలవచ్చు. అదే జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలంటే నాలాంటి శాసనసభ్యులు కూడా అంత అవకాశం ఉండదు, సామాన్య ప్రజానికానికి కూడా అసలు అవకాశం ఉండదు. కాబట్టి అసలు రాజశేఖర రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడ కూడా పోల్చకూడదు నేను చెప్పేది. కేవలం చెప్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లో, మీటింగుల్లో, రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర తండ్రి రాజశేఖర రెడ్డి గారు ఒక ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తాను, రాజన్న రాజ్యం తెస్తాను అని చెప్పి కేవలం మాటలకే పరిమితం తప్ప ఆచరణలో ఎక్కడా 1% కూడా రాజన్న రాజ్యం తీసుకొస్తాననే మాటలు ఎక్కడ కూడా తీసుకురావడంలో ఎక్కడా లేదు.
ఓన్లీ బహిరంగ సభల్లో మాత్రమే ప్రజల ముందు జగన్మోహన్ రెడ్డి ప్రజలకు కనిపించేది చెప్పేది వేరు. వెనక్కి వచ్చిన తర్వాత పార్టీ నాయకులతో ఆయన మనస్తత్వం అసలు పూర్తి ఆపోజిట్టా?
Quite opposite.
అంటే అపరిచితుడు అని అంటారు, అది నిజమే అయితే.
కొంతమంది అంటారు అపరిచితుడు అంటారు, కానీ అన్నీ కూడా మేము చూస్తాం కదా, ఎక్కడ కూడా అవకాశం అనేది కనిపించదు. కానీ అసలు మాట్లాడటానికి కూడా అవకాశం దొరకదు. అనేక రకాల చాలా తేలికపాటి సమస్యలను కూడా ఆయన ఒక రిప్రజెంటేషన్ తీసుకెళ్తే పెన్ను తీసి ఆ రిప్రజెంటేషన్ మీద ఎండార్స్ చేసిన పరిస్థితి ఎక్కడ నేను చూడాల. 5 సంవత్సరాల్లో కట్టలు కట్టలు తీసుకెళ్ళాం. కట్టలు కట్టలు అక్కడ ధనుంజయ రెడ్డి గారికో లేకపోతే అక్కడ ఉన్న ఇన్ఛార్జి సెక్రటరీస్కో ఇచ్చేవాళ్ళం. ఎక్కడ కూడా
దానికి ఆ కట్టలు బండిల్స్ అలా పేరుకుపోవటానికి ప్రధాన కారణం నాకేంటి, ఆయనకి రూపాయి వచ్చేదే టచ్ చేస్తారనే దాని అర్థం.
సరే ఏదన్నా అనుకోనండి, మొత్తం మీద ఆయన స్పందించలా. ఒక శాసనసభ్యుడు అనేవాడు 2 లక్షల ఓటర్లకి రిప్రజెంటేటివ్. ఆయన ఒక రిప్రజెంటేషన్ తీసుకొచ్చారంటే దానికి ఎంత 2 లక్షల మంది ప్రజలకు సంబంధించిన రిప్రజెంటేషన్ అది. దానిలో మేము తీసుకొచ్చింది కూడా ప్రజలకు సంబంధించిన వ్యవహారం, ప్రజలకు సంబంధించిన సమస్య మీద మేము తీసుకొచ్చే పేపర్ని కూడా పరిశీలించలేరు ఆయన. ఎమ్మెల్యేస్ కలవటానికంటే వేదిక అసెంబ్లీ సమావేశాలు. సమావేశాలు జరిగే సమయంలో కూడా ఏ ఒక్క ఎమ్మెల్యేకి 2 నిమిషాలు, 3 నిమిషాలు, 5 నిమిషాలు సమయం కూడా దొరకదు. ఆయన మాతో మాట్లాడరు. ఆయన బయట అసెంబ్లీ లేనప్పుడు మాట్లాడరు, అసెంబ్లీ సమావేశాలప్పుడు మాట్లాడరు.
ఎమ్మెల్యే పదవికి అసలు విలువే లేదు అక్కడ.
లేదు, నో ఎమ్మెల్యే పదవి అంటే ఎమ్మెల్యేగా గుర్తింపు తప్ప అక్కడ సమస్య పరిష్కారం కోసం ఒక ముఖ్యమంత్రిగా ఎక్కడ కూడా సాటిస్ఫై అయిన ఎమ్మెల్యేస్ చాలా తక్కువ మంది.
ఎమ్మెల్యే 2 లక్షల మంది ప్రజలకు ప్రతినిధి.
అంతే.
ఆ ప్రజల ప్రయోజనాలకు సంబంధించి ప్రజల ఆకాంక్షల్ని మీరే కదా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన పరిస్థితి.
తీసుకెళ్లాల్సిన మేమే జవాబుదారి కదా. రేపు పొద్దున్న ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు మా పని ఏమైందని అడిగేది వాళ్ళే కదా, సమస్య పరిష్కారం. ఇలా చాలా
మీ పార్టీ మీరు అధికారంలో ఉండగా 3 రాజధానులది ఆల్ ఆఫ్ సడన్, అప్పుడు మీరు అసెంబ్లీలో ఉన్నారు,
అవునండి.
ఒక్కసారే అది మీ చెవులు వినపడంగానే మీరు అమరావతికి యువతల ఒడ్డున ఉన్నారు, మీ నియోజకవర్గం కూడా కృష్ణానదికి బ్యాంకే, ఎలా ఫీల్ అయ్యారు ఆ సెకండ్?
బ్యాంకు. అసలు రాజధాని విషయంలో వచ్చేసరికి రాజధానిని విడగొట్టడం అనేది చాలా పెద్ద సమస్య. అసలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని విడగొట్టేదే ఒక పెద్ద సమస్య మాకు. సమైక్యాంధ్రగా ఉండాలని కోరుకున్నాం అందరం కూడా. అటువంటి సమైక్యాంధ్ర రాష్ట్రం విడిపోయింది 2014లో. ఆ తర్వాత మళ్ళీ రాజధాని విషయంలో అమరావతిని ప్రైమ్ మినిస్టర్ ఫిక్స్ చేశారు, శంకుస్థాపన చేశారు, టెంపరీ సచివాలయం కట్టారు. సో మీరు ముఖ్యమంత్రి అయ్యారు, దాన్ని పర్మనెంట్ సచివాలయం కట్టుకోవాలి, ప్రజల యొక్క మనోభావం తెలుసుకోవాలి. రాజధాని మూడు రాజధాని అనేది మాట వినటానికే విడ్డూరుగా ఉంది. ఎవరికి మాకు ఇంట్రెస్ట్ లేదు. ఆయన చెప్పగానే మేము కూడా బ్లాస్ట్ అయిపోయాం. ఆయన బ్లాస్ట్ అయిపోయినట్టుగా ఆయన మూడు రాజధానులు అనగానే ఏంటి మూడు రాజధానులు అంటే? క్యాపిటల్ అంటే ఒక రాజధాని పేరు చెప్పాలి మనం. మూడు రాజధానుల పేర్లు ఏం చెప్తాం? కర్నూలులో క్యాపిటల్ కావాలి, bench, high court bench పెట్టుకోవచ్చు కర్నూలులో. విశాఖపట్నంలో ఆర్థిక రాజధాని చేసుకోవచ్చు, ఆర్థిక ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్గా చేసుకోవచ్చు. ఫైనాన్స్ బాంబేని ఏ విధంగా చేసుకున్నాం ఆ విధంగా చేసుకున్నాం. మనం కూడా వైజాగ్ని డెవలప్ చేసుకుంటాం, అమరావతిని క్యాపిటల్ చేసుకోవచ్చు. మూడు చోట్ల డెవలప్ చేస్తాం. అధికార వికేంద్రీకరణ, అధికారం ఒకే చోట కాకుండా హైదరాబాద్కి అధికారం ఉంది, హైదరాబాదే అభివృద్ధి చెందిందని చెప్పి ఆ రోజు అందరూ కూడా బాధపడ్డాం. హైదరాబాదు లేని రాజధాని అంటే చాలామంది బాధపడ్డాం. అటువంటి హైదరాబాద్ని మనం మూడు చోట్ల చేద్దాం. మూడు హైదరాబాద్ లాగా విజయవాడను హైదరాబాద్గా చేయొచ్చు, విశాఖపట్నం హైదరాబాద్లా చేయొచ్చు, కర్నూలు అభివృద్ధి వికేంద్రీకరణ, అభివృద్ధి మొత్తం మూడు చోట్ల అభివృద్ధి జరుగుతుంది, దానిలో తప్పులేదు.
అభివృద్ధి వికేంద్రీకరణ.
ఆ విధంగా చేయడానికి అవకాశం ఉంది ఒక ముఖ్యమంత్రి హోదాలో. అలా చేస్తే నిజంగా బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మెచ్చుకునేవాళ్ళే. ఏది చేయకుండా ఉన్నదాన్ని ధ్వంసం చేయడం.
ఆనాడు అసెంబ్లీలో ఆ మూడు రాజధానుల ప్రకటన ఉమ్మడి కృష్ణా జిల్లా మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ గుంటూరు జిల్లా వాళ్ళు ఈ రెండు జిల్లాల ప్రజాప్రతినిధులు కూర్చోబెట్టి కనీసం మాట మాత్రం కూడా చెప్పలేదు.
ఉమ్మడి కృష్ణా జిల్లా కాకుండా గుంటూరు జిల్లా కూడా, గుంటూరు కృష్ణా జిల్లాలు మాట్లాడాల. మరోపక్క విశాఖపట్నం రాజధాని అంటున్నారు. అసలు విశాఖపట్నం ప్రాంతంలో ఉత్తరాంధ్రలో ఎవరైనా విశాఖపట్నంకి మాకు రాజధాని కావాలా అని విజయనగరం కానీ శ్రీకాకుళం కానీ ఆ మూడు జిల్లా వాసులు ఎవరు కూడా మాకు రాజధాని కావాలని చెప్పి ఎప్పుడు ఎక్కడ అడగల. అటువంటి అడగని దాన్ని మీరు ఒక్కరే విశాఖపట్నం రాజధాని అని చెప్పి ఎందుకు చెప్పాలి? ఒకప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉందంటే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి పెద్ద ఎత్తున రాష్ట్రం అంతా అట్టుడికిపోయింది, ఆందోళన చేశారు, ప్రాణత్యాగం చేశారు విశాఖ ఉక్కు కోసం. అటువంటి త్యాగాలు కానీ, అటువంటి ఆందోళనలు కానీ, అటువంటి కోరికలు కానీ ఎక్కడ కూడా ఉత్తరాంధ్రలో ఒక్క మనిషి కూడా ఎవరు అనలా,
మాకు వద్దనే పరిస్థితి.
అసలు ఎవరు అడగల ముందు. పోనీ అడిగుంటే ఒక మెమోరాండము, ఒక ఆందోళన చేస్తుంటే దాని గురించి మాట్లాడచ్చు. ఎవరు ఆందోళన లేదు, అడిగిన వాళ్ళు ఎవరు లేకుండా మీరు ఒక్కరే విశాఖపట్నం రాజధాని చెప్పి ప్రకటించుకోవడం అనేది ఎంతవరకు సబబు అని చెప్పి ప్రజలందరూ కూడా ఆ రోజు ఎదురు తిరిగిన పరిస్థితి. దీనివల్లే ఇవాళ మొన్న